నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో శ్రీ సీతారామస్వామి దేవాలయంలో రాములవారి కళ్యాణం సందర్భంగా దేవాలయం వద్ద సీతారాముల కళ్యాణం అనంతరం టీటీడీ ఫంక్షన్ హాల్లో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాదన పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు కుటుంబ సభ్యుల విరాళాలతో గత సంవత్సరం నుండి ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేశారు. అలాగే ఈ సంవత్సరం 6500 మంది భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్లు మున్నూరు కాపు సంఘం సభ్యులు తెలిపారు.
ఉంటే కట్టమన్నా 2 లిఫ్ట్ ఇవ్వాలి కట్టించాయి. ముందు లిఫ్ట్ కూడా కట్టి నేను పోయి అసలు దీంట్లో పెళ్ళిళ్ళు ఎవరు చేస్తలేరు.
ఏ ఫంక్షన్ చిన్న చిన్న చేస్తారు.
చిన్న చిన్న వాళ్ళు
చిన్న తొట్టెలు, బర్త్డేలు, మ్యాజిక్ ఫంక్షన్ అవి చేస్తారు.
అన్నప్రసాదం అందరికీ అన్ని క్యాటరింగ్ గ్యాసులు కొంచెం ఫాస్ట్ వేసిన అటు నుంచి తొందర తొందర సునీత సార్ అన్న దయచేసి స్టేజ్ మీదకి రాగలరు. మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి శాసనసభ్యులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
పట్టణంలోని శ్రీరామ కళ్యాణం సందర్భంగా, శ్రీరామనవమి సందర్భంగా రాముల వారు అందరినీ చల్లగా చూడాలని ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మున్నూరు కాపు సంఘం వాళ్ళు అతి ప్రతిష్టమైన అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఇది మొదటి సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం కూడా ఇక్కడే తినడం జరిగింది, అంతకుముందు కూడా పెట్టింది. కాబట్టి వారు చేస్తున్న ఈ యొక్క మంచి పనికి ఆ రాముల వారు వారి అందరికీ ఆశీర్వదించాలని మరి మనసారా కోరుకుంటూ, ఈ యొక్క ప్రత్యేక అన్నదానము ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటూ పోవాలని, వారికి రాముల వారు ధైర్యం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మున్నూరు కాపు సంఘం వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మీ రాక మాకెంతో ఆనందం. దయచేసి కమిటీ సభ్యులు.
ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
దా దా సతీష్ అన్న దగ్గరికి రా. ముఖేష్ ముఖేష్
అన్నప్రసాదం స్వీకరించిన ప్రతి భక్తుడికి మున్నూరు కాపు సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. సహకరించిన మున్నూరు కాపు సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తిన్నారా అందరూ? తిన్నారా? భోజనం చేసిరా?
ఇంత మంచి భోజనాలు మనకు రుచికరంగా వండిపెట్టిన మాదాసు మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గ్రౌండ్ చాలా నీట్ గా క్లీన్ చేయడం ద్వారా మలిశెట్టి శేఖర్ వారి బృందం, మున్సిపల్ బృందాన్ని అందరికీ మున్నూరు కాపు సంఘం తరఫున కార్యక్రమం చాలా ఈజీగా సాగింది. ఒక్కసారి నువ్వు 4 కౌంటర్లు తిరిగి చూసుకోవాలని కోరుకుంటున్నా. క్యాటరింగ్ పిల్లలు చాలా చక్కగా పనిచేసారండి.